మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 31న నెల్లూరు రానున్నారు. జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా అక్రమ కేసులకు గురైన మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డితో జైల్లో ములాఖత్ కావడానికి మరియు దౌర్జన్యకాండకు దెబ్బతిన్న నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్ నెల్లూరు పర్యటన దాదాపు ఖరారైంది. ఈ క్రమంలో జిల్లా వైసీపీ అధిష్టానం వెంకటాచలం మండలం పరిధిలోని చెముడుగుంట వద్దనున్న సెంట్రల్ జైలు సమీపంలో హెలిప్యాడ్ పనులు చేపడుతున్నారు. వైఎస్ జగన్ హెలికాప్టర్ దిగే హెలిప్యాడ్ వద్దకు భారీగా అభిమానులు తరలివచ్చే అవకాశం ఉండడంతో తీసుకోవాల్సిన చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో విపరీతమైన ప్రజాదరణ పెరుగుతోంది. జగన్ ఏ ప్రాంతానికి వెళ్లినా అతని క్రేజ్ ఏమాత్రం తగ్గట్లేదు. ఇటీవల ప్రకాశం, చిత్తూరు జిల్లాలో జరిగిన జగన్ పర్యటనలో పోలీసులు, అధికారులు జగన్ పర్యటనపై ఎన్ని ఆంక్షలు విధించినా జగన్పై ప్రజల్లో ఉన్న అభిమానాన్ని ఆపలేకపోయారు. స్వచ్ఛందంగా తమ అభిమాన నాయకుడిని చూసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు వేలాదిగా తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు వైఎస్ జగన్ నెల్లూరు పర్యటనపై పోలీసులు, అధికారులు విధించిన ఆంక్షలపై వైసీపీ శ్రేణులు భగ్గుమంటున్నారు. ఈ నెల 3న పర్యటన ఖరారైన సమయంలోనూ ప్రభుత్వం, పోలీసులు కనీసం హెలిప్యాడ్కు స్థలం కేటాయించకుండా అడ్డుపడ్డారని, చివరి నిమిషంలో అత్యంత ప్రమాదకరమైన ప్రదేశంలో హెలిప్యాడ్ ఏర్పాటుకు అనుమతి ఇవ్వడంతో పర్యటన రద్దు చేయాల్సిన పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈసారి ఎవరెన్ని ఆంక్షలు పెట్టినా వైఎస్ జగన్ పర్యటన ఖరారు కావడంతో పోలీసులు, అధికారులు కఠిన ఆంక్షలు విధించడంతో నెల్లూరులో వైఎస్ జగన్ పర్యటన ఎలా ఉండబోతుందోనని ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా వైసీపీ నాయకులు తమ అభిమాన నాయకుడు రాక కోసం వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో జగన్ నెల్లూరు వస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరోవైపు వైసీపీ సీనియర్ నాయకులు నెల్లూరులో జగన్ పర్యటనకు భారీ జన సమీకరణ ఏర్పాటు చేస్తున్నారు. గురువారం ఉదయం 10 గంటలకు చెముడుగుంటలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ నుంచి జిల్లా జైలుకు చేరుకుని ములాఖత్లో కాకానిని పరామర్శించి అనంతరం రోడ్డు మార్గంలో నల్లపరెడ్డి కుటుంబ నివాసానికి చేరుకుంటారు. ప్రసన్నకుమార్రెడ్డి పరామర్శ అనంతరం అదే రోడ్డు మార్గంలో హెలిప్యాడ్కు చేరుకుని తిరుగు ప్రయాణమవుతారు. ఈ క్రమంలో జగన్ పర్యటనపై నెల్లూరులో జన సమీకరణ ఏ విధంగా ఉండబోతుందోనని కూటమి నేతలు సైతం ఎదురుచూస్తున్నారు.
ఇక నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో 15 వాహనాలు, హెలిప్యాడ్ వద్దకు, జైలు వద్దకు 10 మందికి మాత్రమే అనుమతిస్తామని, ఇక నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి మాత్రం ఒక్కరికి కూడా అనుమతి లేదంటూ పోలీసులు ఆంక్షలు విధించారు. ఎన్ని ఆంక్షలు విధించినా సరే ఈసారి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన విజయవంతం చేసి చూపిస్తామని వైసీపీ నేతలు అంటున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరులో జగన్ పర్యటనపై ఉత్కంఠ నెలకొంది. మరి నెల్లూరులో జగన్ పర్యటన ఏ విధంగా జరగబోతుందో వేచి చూడాల్సిందే.